హలో అండి, welcome back to Nivi's kitchen. Please do like, share and subscribe. Nivi's కిచెన్లో ఇప్పటి వరకు నేను చేసిన వీడియోస్ అన్నిటినీ చాలా బాగా ఎంకరేజ్ చేశారు. ఇక ముందు చేసే వీడియోస్ని కూడా ఇలాగే ఎంకరేజ్ చేయండి. అండ్ వీడియోని మీరు చూస్తున్నారు, కాకపోతే లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. మీరు లైక్స్ చేయడం వల్ల ఇలాంటి ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి సజెస్ట్ అవుతుందన్నమాట. సో మీరు లైక్స్ చేయడం మర్చిపోకండి. నేను ఈరోజు నివీస్ కిచెన్లో palakura pappu ఎలా చేయాలో చూ చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక ఫైవ్ మినిట్స్ ముందు ప పెసరపప్పు ఇంకా కందిపప్పు నానబెట్టుకొని అందులో కుక్కర్లోకి తీసుకుంటున్నాను.
ఆ ప అదే పప్పులో ఉప్పు ఇంకా పసుపు వేస్తున్నాను నేను. తర్వాత పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. మరీ వాటర్ అంటే పప్పు ఎలా ఉండాలంటే పేస్ట్ లాగా అవ్వద్దు అనమాట. కొంచెం కచ్చపచ్చగా పప్పు అక్కడక్కడ కనిపిస్తూనే ఉండాలి. తర్వాత కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ నుంచి ఫోర్ విజిల్స్ వరకు వస్తే సరిపోతుందండి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత అందులో ఉన్న ప్రెషర్ మొత్తం దానంతలో అదే వెళ్ళిపోయిన తర్వాతే మీరు కుక్కర్ది మూత తీసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పప్పు అదే ఆ కన్సిస్టెన్సీలో అవ్వాలండి.
ఇంకా ఈ పప్పుని పక్కకు పెట్టేయండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోండి. దాంట్లో పోపు గింజలు వేసుకోండి. నేను ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. అల్లం మీరు దంచి వేయకుండా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అల్లం వెల్లుల్లి అయినా సరే అలా కట్ చేసుకొని వేసుకోండి. దంచి వేసుకున్నా పర్లేదండి, అలా అయినా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న నేను ఆనియన్ వేస్తున్నాను. అవి బాగా ఫ్రై అవ్వాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాము. నేను ఇందులో టమాటా వేస్తున్నాను కాబట్టి చింతపండు వేయట్లేదండి. చింతపండు వేస్తే ఇంకా పుల్లగా అయిపోతుంది అనమాట. అందుకోసమని నేను చింతపండు వేయట్లేదు. దాంట్లోనే పసుపు వేసుకొని బాగా కలుపుకోండి.
టమాటా బాగా మగ్గిపోయిందండి. తర్వాత మనం అందులోకి పాలకూర నేను ఒక రెండు కట్టలు తీసుకున్నాను. రెండు కట్టలు పాలకూర వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను.
పాలకూర ఇంకా ఎర్రపప్పు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్లో నీకు మీకు అది చూపిస్తాను. అదైతే సింపుల్ ప్రాసెస్ అండి, దీనంత లెంతీగా ఉండదనమాట. అది సింపుల్గా అయిపోతుంది. పాలకూర ఇంకా ఉడకాలి, సో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఓకే, పాలకూర ఉడికిపోయిందండి. ఇప్పుడు అందులోకి మనం కారం వేసుకుందాము. సాల్ట్ మనం ముందే పప్పులో వేసినాం కదా, అప్పుడు ఎక్కువే వేసుకుని ఉంటే ఇప్పుడు వేయనవసరం లేదు. నేనైతే అప్పుడు వేసిన కాబట్టి ఇంకా వేయట్లేదు ఇప్పుడు. ఒకవేళ మీరు అప్పుడు తక్కువ వేసుకుంటే ఈ స్టేజ్లో వేసుకోండి ఉప్పు మాత్రం.
నెక్స్ట్ ఈ పప్పు మొత్తం ఆ పాలకూరలో వేసేయండి. చాలామంది పప్పులోనే పప్పు ఉడికించేటప్పుడే పాలకూర వేసి ఉడికిస్తారు కదా, అలా కాకుండా ఇలా పోపు పోపులో వేసి పాలకూర కర్రీలాగా చేసుకొని ఆ పప్పు మొత్తం ఇందులో కలిపేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ మసలి మసిలిపోవాలన్నమాట. సో నేను దానికోసం మళ్ళీ మూత పెట్టి మసిలించుకుంటున్నాను. అది పక్క స్టవ్ మీద పెట్టి ఈ స్టవ్ మీద మనం దాంట్లోకి తాలింపు వేసుకుందాము. దానికోసం నేను ఒక చిన్న కడాయి తీసుకొని ఆయిల్ వేడి చేసుకొని పోపు గింజలు వేసుకుంటున్నాను. అందులోకే వెల్లుల్లి కట్ చేసి పెట్టుకొని వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేయండి అందులోనే. అవి బాగా వేగిన తర్వాత వెల్ కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి కలుపుకోండి. తర్వాత అందులోకి పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలన్నీ బాగా ఉడికిపోయేంత వరకు, అంటే ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుందండి, ఉడకనవసరం కూడా లేదు. అండ్ నెక్స్ట్ పప్పు కూడా బాగా మసిలిపోయిందండి. ఇప్పుడు పోపు చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పోపు మొత్తం పప్పులో వేసి కలుపుకోండి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. అండ్ మీ ఈ palakura pappu మీ ఇంట్లో కూడా చేసుకొని తిని ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.